Third news, Narsapuram M P D O Venkataramana missing కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. సైబర్ ట్రాప్ కోణంలో విచారిస్తున్నారు పోలీసులు. ఇక కీలక విషయాలు రాబడుతున్నారు. పలు అకౌంట్స్ కి వెంకటరమణ మనీ కూడా ట్రాన్స్ఫర్ చేసినట్టు ఆధారాలు సంపాదించారు పోలీసులు. హైదరాబాద్ ఉత్తరాది ముఠాల పాత్ర కూడా ఉన్నట్టుగా గుర్తించారు అధికారులు. అయితే వారి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. వెంకటరమణ ఈ నెల పదిహేను నుంచి కనిపించకుండా పోయారు. అంటే ఇప్పటికీ వారం రోజులైంది. కానీ ఇంతవరకు వెంకటరమణ ఆచూకీ లభించలేదు. అతని కోసం ప్రయ పోలీసులు చేయని ప్రయత్నం అంటూ లేదు. కానీ ఫలితం మాత్రం కనిపించట్లేదు. మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, గత వారం రోజులుగా వెంకటరమణ కోసం పోలీసులు గాలిస్తున్నట్టు తెలుస్తుంది. వెంకటరమణ ఇంట్లో నుంచి వెళ్లిపోయేటప్పుడు ఒక లేఖ రాశారు. ఆ లేఖలో పలువురు పేర్లు కూడా ప్రస్తావించినట్టు తెలుస్తుంది. పోలీసులు ఈ వారం రోజుల పాటు ఆ లేఖలో పేర్కొన్న వారితో ఏమైనా విచారణ జరిపారా? ఎలాంటి విషయాలు రాబట్టగలిగారు?
ఎస్, మీరు చెప్పినట్టుగానే వెంకటరమణరావు మిస్సింగ్ కేసు సినిమా సస్పెన్స్ థ్రిల్లర్ని తలపిస్తోంది. మొదట ఆత్మహత్య చేసుకుంటారని చేసుకుంటానని చెప్పి ఇంటి నుంచి వెళ్ళిపోయిన వెంకటరమణరావు తాను తనను ఇకపై వెతకొద్దంటూ లేఖలో కూడా చాలా స్పష్టంగా పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఆయన కదలికలపైన దృష్టి సారించిన పోలీసులు మచిలీపట్నం నుంచి విజయవాడ వచ్చారని భావించి విజయవాడలో ఉన్నటువంటి అన్ని రైల్వే స్టేషన్లు, అలాగే విజయవాడ నగరానికి సంబంధించినటువంటి ఆయన ప్రయాణించినటువంటి అన్ని మార్గాలను సీసీటీవీ ఫుటేజీలను స్వాధీనం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గత వారం రోజులుగా ఆయన ఆత్మహత్య చేసుకున్నాడన్న కోణంలో దర్యాప్తు చేసి ఏలూరు బుడమేరు కెనాల్స్లో దాదాపు విజయవాడ నుంచి కెనాల్ ట్రావెల్ అవుతున్నటువంటి ఏలూరు వరకు కూడా గాలించారు. అయినప్పటికీ కూడా ఎటువంటి ఆచూకీ లభ్యం కాలేదు. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్తో పాటుగా స్పెషల్ పార్టీ పోలీసులు డ్రోన్స్ తోటి గాలించారు. ఎటువంటి ఫలితం కూడా దక్కలేదు. ఈ నేపథ్యంలో పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చాయి. ప్రధానంగా వెంకటరమణరావు మిస్సింగ్కి సంబంధించినటువంటి అంశంలో ఆయన సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకున్నట్టు కూడా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. గత రెండు నెలలుగా కూడా వెంకటరమణరావుని సైబర్ నేరగాళ్లు వేధించినట్టుగా తెలుస్తోంది. అందులో భాగంగానే పరువు పోతుందని భావించిన వెంకటరమణరావు ఒక ఈ యాంగిల్లో, అంటే ఇప్పటికే నా ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా ఆ లేఖను రాసి అక్కడి నుంచి ఈ ఇబ్బందుల్ని ఇబ్బందుల దృష్ట్యా బయటికి వెళ్ళినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. మనకంతున్నటువంటి సమాచారం ప్రకారం ఆయన సైబర్ నేరగాల వల్ల చిక్కుకొని ఆయన అకౌంట్ నుంచి కొంత అమౌంట్ను కూడా వారికి ట్రాన్సాక్షన్ చేసినట్టుగా తెలుస్తుంది, ట్రాన్స్ఫర్ చేసినట్టుగా తెలుస్తుంది. దాదాపు మూడున్నర లక్షలకు పైగా ఆయన అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవడంతో పాటుగా ఆయనకు ఫోన్ కాల్స్ చేసి వేధించినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. అందులో భాగంగానే సైబర్ పోలీసులు ప్రస్తుతం ఎవరైతే ఈ నిందితులు అకౌంట్స్కి మనీ ట్రాన్స్ఫర్ అయ్యో వారిని గుర్తించేందుకు ప్రస్తుతం ఉత్తరాది ముఠాలుగా భావించి వారి కోసం గాలించేందుకైతే వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసులు ఆ దిశగా కూడా దర్యాప్తునైతే చేస్తున్నారు. ఇక్కడ టెక్నికల్గా మనం చూడవలసింది, పోలీసులు కూడా గుర్తించింది, ఆత్మహత్య చేసుకుని ఉండుంటే ఆ ఆయన డెడ్ బాడీ కనీసం పదిహేను పద పదిహేను లేదా పదహారు కిలోలు కిలోమీటర్లు మాత్రమే ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆయన డెడ్ బాడీ ఎక్కడ కూడా కాలువలో తేలలేదు. రెండవది, ఆయన విజయవాడ మనం చూస్తున్నటువంటి సీసీటీవీ ఫుటేజ్లో కూడా ఎక్కడ ఆందోళన కానీ భయం కానీ బాధ కానీ లేకుండా వాటర్ బాటిల్ తీసుకొని షాపింగ్ చేసి హోటల్లో టిఫిన్ చేసి బయటకు వెళ్తున్నట్టు కూడా పోలీసులు గుర్తించారు. ఈ లెక్కన ఆయన సైబర్ నేరగాళ్లకు భయపడి పరువు పోతుందన్న భయంతో ఆందోళనతోటి వెల్ వెళ్ళారని భావించిన పోలీసులు ప్రస్తుతం ఆయన ఎక్కడికి వెళ్ళారనే కోణంలో ప్రస్తుతం దర్యాప్తు ప్రారంభించారు. ఆ దిశగానే ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు ఏలూరు కెనాల్తో పాటుగా బుడమేరు కెనాల్లో కూడా పోలీసులు ఆయన కోసం గాలిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right,
ప్రస్తుతం ఈ సైబర్ నేరగాళ్ల అకౌంట్లను కూడా ప్రస్తుతం పోలీసులు గుర్తించి ఆయా కాల్స్ పైన కూడా దృష్టి సారించారు.
thank you Vasanth.